హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఇళ్లలో పనిచేసేటటువంటి వారు కావచ్చు, లేదంటే కన్నా బయట పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కాస్త చివరి వరకు అయితే చూడండి బ్రదర్. ఈ వీడియోలో ముఖ్యంగా మీకు రెండు విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ వ్యక్తిని అయితే చూడండి. చూడడానికి మన భారతీయుల్లాగా కనిపించడం లేదు కదా. కాకపోతే కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఈ ఫోటోలో ఏదైతే కనిపిస్తూ ఉన్నాడో ఇతను మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక మహిళని ఏకంగా కువైట్లో ఉన్నటువంటి హవేలీ ప్రాంతానికి పిలిచాడు, నీతో మాట్లాడాలి అని చెప్పేసి. ఎప్పుడైతే ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈమె పేరు వచ్చేసి ముబాషిరా, వయసు 34 సంవత్సరాలు. ఇతను పిలిచిన వెంటనే హవేలీ ప్రాంతానికి అయితే వెళ్ళింది. వెళ్ళిన వెంటనే ఇతను ఆమెను గట్టిగా కారులోకి లాగి ఏకంగా ఆమెపై, అంటే ఆమె గొంతుపై దాడి చేసి కత్తితో ఏకంగా ఆమె యొక్క ప్రాణాలే తీశాడు ఇక్కడ. అయితే ప్రాణాలు తీసినటువంటి ఈ వ్యక్తి ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, అదేవిధంగా ముబాషిరాకి అదేవిధంగా ఇతనికి మధ్య ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్ ఏంటి, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గొడవ ఏంటి అన్నది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మేము విచారణ అయితే చేస్తూ ఉన్నాం, త్వరలో అందజేస్తామని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే తెలుపుతూ ఉన్నారు. ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ వ్యక్తి యొక్క ముఖం చూస్తే గన మీకు కావచ్చు, నాకు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక అనుమానం అయితే వస్తూ ఉంటుంది కదా, ఇతను మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అయితే అయి ఉండడు, చూడడానికైతే పక్క దేశానికి సంబంధించినటువంటి వ్యక్తిలా ఉన్నాడు కదా అని చెప్పేసి. ఇక్కడ మనకు చాలా మందికి అయితే తెలుసు కదా, కొంతమంది బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తులు కోల్కతాలో అయితే ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. ఎప్పుడైతే కోల్కతాలో నివసిస్తూ ఉంటారో మన భారతదేశానికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ అనేది తయారు చేయించుకొని పక్క దేశాలకైతే వెళ్తూ ఉంటారు కదా. అదేవిధంగా బహుశా ఇతను కూడా బంగ్లాదేశ్కి చెందిన వ్యక్తి అయి ఉండి మన భారతదేశానికి వచ్చి బహుశా మన భారతదేశం యొక్క పాస్పోర్ట్ తయారు చేయించుకొని బహుశా కువైట్కి అయితే వెళ్ళి ఉండొచ్చు. ఎప్పుడైతే కువైట్కి వెళ్ళాడో ఆ తర్వాత ముబాషిరాని ప్రాణాలు కూడా తీసుకుంటారని చెప్పేసి నాకైతే పర్సనల్గా అయితే అనిపిస్తూ ఉంది. ఇలా అదేవిధంగా ఫర్వానీలో కూడా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఫర్వానీలో ఒక అపార్ట్మెంట్లో నివసిస్తున్నటువంటి వ్యక్తి మన భారతదేశానికి సంబంధించినటువంటి మహిళను కూడా నీతో మాట్లాడాలి అని చెప్పేసి పిలిపించాడు అపార్ట్మెంట్కి. ఎప్పుడైతే అపార్ట్మెంట్లోకి పిలిపించాడో ఈమె కూడా అమాయకత్వంతో వెళ్ళింది. ఎప్పుడైతే వెళ్ళిందో వెంటనే ఆ మూర్ఖుడు కూడా ఇదే విధంగా కత్తితో దాడి చేసి ఆమె యొక్క ప్రాణాలు కూడా తీశాడు. ఇక్కడ అపార్ట్మెంట్లో జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఆ అపార్ట్మెంట్లో నివసిస్తున్నటువంటి వ్యక్తికి అదేవిధంగా ఏదైతే ప్రాణాలు కోల్పోయిందో ఈమెకి మధ్య ఒక సంబంధం అయితే ఉండేదట గత కొన్ని సంవత్సరాలుగా. ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య సంబంధం కొనసాగిస్తూ వచ్చారో ఆ క్రమంలో ఆమెకి అతని యొక్క ఏవైతే యాటిట్యూడ్ నచ్చకపోవడం, అదేవిధంగా తన యొక్క మాట యొక్క శైలి సరిగ్గా ఉండకపోవడంతో ఇక మన ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని తెంచుకుందామని చెప్పేసి ఎప్పుడైతే చెప్పిందో అది నచ్చనటువంటి వ్యక్తి ఆమెని మంచితనంగా పిలిచి ఫర్వానీలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లోకి ప్రాణాలు అయితే తీశాడు ఫర్వానీలో. అంటే ఇక్కడ చాలా క్లియర్గా 99% జరిగేది ఏంటంటే, కొంతమంది బాగానే ఉంటారు వివాహేతర సంబంధాలు పెట్టుకుని. ఎప్పుడైతే వాళ్ళకు మధ్య డిస్టర్బెన్సెస్ వస్తాయో ఈ విధంగా అయితే ప్రాణాలు అయితే తీస్తూ ఉన్నారు. అయితే మరి ఇతని యొక్క ఊరి ఏంటి, అదేవిధంగా నిజంగా భారతీయుడా కాదా అని చెప్పేసి నేను కూడా సోషల్ మీడియాలో ఒక చిన్నపాటి సెర్చ్ అయితే చేశాను. ఎప్పుడైతే నేను సెర్చ్ చేశానో మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే కనిపించింది. అది కూడా మలయాళంలో. మలయాళం అంటే ప్రతి ఒక్కరికైతే తెలుసు కదా, కేరళకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ అని. ఆ లాంగ్వేజ్ ప్రకారం మీకు ఇక్కడ ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తున్నాను. ఒకవేళ మీ దగ్గరలో గల కేరళకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక ఒకవేళ మీరైతే చదివించుకోండి. బహుశా అతను మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తా కాదా, అదేవిధంగా ఏ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి అనేది తెలిసేటటువంటి ఆస్కారం అయితే ఉంది. ఏదేమైనప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. Have a nice day and bye bye.